భారాసకు చెందిన మరో ఎమ్మెల్యే కాంగ్రెస్ గూటికి చేరారు. పటాన్చెరు B.R.S MLA Mahipal Reddy భారాస నుంచి జహీరాబాద్ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన గాలి అనిల్ కుమార్ హస్తం పార్టీలో చేరారు. జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో అనుచరులతో హస్తం కండువా కప్పుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిపాల్ రెడ్డి, గాలి అనిల్ కుమార్లకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర రాజనరసింహ, మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి హాజరయ్యారు. మహిపాల్ రెడ్డి చేరికతో కాంగ్రెస్లో చేరిన భారాస ఎమ్మెల్యేల సంఖ్య 10కి చేరింది. తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్, కడియం శ్రీహరి పార్లమెంట్ ఎన్నికల ముందు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, కాలే యాదయ్య, ప్రకాష్ గౌడ్, అరికపూడి గాంధీ సార్వత్రిక పోరు తర్వాత కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు.